సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి ముమ్మిడివరం శాసనసభ్యులు గౌరవనీయులు మృబాయి, నేను అనుకుంటా ఉంటా మన శాసనసభ్యులు ఎప్పుడు చాలా
కొత్తపేట జనసేన ఇన్ఛార్జి సోదరులు మన ముందు మాట్లాడిన బండారు శ్రీనివాస్ గారికి, వేదిక ఆనంద్ సాగర్ గారికి, ముమ్మిడివరం నియోజకవర్గం అంటేనే ఫస్ట్ నుంచి ఒక క్రమశిక్షణ పద్ధతితో కూడుకున్న కేడరే కాదు, నాయకులు కూడా మరి అంత మంచి వ్యక్తులు మనకి. మనందరూ ఈ వేదిక మీద వివేకానంద గారు ఉన్నారు, బుచ్చిబాబు గారు ఉన్నారు, ఎమ్మెల్యేగా చేసిన హరీష్ గారు ఉన్నారు, మేము ఉన్నాం, బాలయ్య గారు వారసులుగా, అలాగే ఎవరు చేసినా అందరూ కూడా ప్రజలకి ఈ నియోజకవర్గానికి ఎప్పుడు అందుబాటులో ఉంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధినే కాంక్షించే నాయకత్వం మనకి ఎప్పుడూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు జనసేన మనకి ఒక పక్క ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో బీజేపీ, మరి వెంకటరెడ్డి గారు మాది చిన్న పార్టీ అంటున్నారు. ఈరోజు దేశంలోనే ప్రపంచంలోనే అంత శక్తివంతమైన పార్టీ బీజేపీ, అంత శక్తివంతమైన నాయకత్వం ఉంది. ఈరోజు ఈ రాష్ట్రం ఇంత క్లిష్ట పరిస్థితుల్లోని నడుస్తుందంటే కేంద్ర సహకారం మరి ఈరోజు పూర్తిగా ఉందని తెలియజేసుకుంటూ, ఏదేమైనా మరి మార్కెట్ కమిటీ చైర్మన్గా మరి జనసేన నుంచి ఇవ్వటం, భాగ్యశ్రీ గారు కూడా పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చారు కాబట్టి రైతులందరికీ కూడా మరి ఈ మార్కెట్ యార్డ్ని ఏ విధంగా రైతులకు ఉపయోగించాలి, అదేవిధంగా గతంలో పనిచేసిన చైర్మన్లకి ఒక మార్కెట్ కమిటీ నుంచి కొన్ని వ్యవసాయ పుంత రోడ్లు కానీ పంట పొలాలకు కానీ రోడ్లు వేయడానికి గ్రాంట్ ఉండేది. ఈరోజు మరి ఆ పరిస్థితి లేదు. దానికి కూడా మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మీ అందరం కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళడం జరిగింది, ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి.
ఎందుకంటే మన మార్కెట్ కమిటీలో ఆ 2014 నుంచి 19 ఉన్నప్పుడు దొరబాబు చైర్మన్గా ఉండగా ఆఫీస్ బిల్డింగ్ అంతా మనం రెన్యువేట్ చేసి మరి కార్యకలాపాలు చేపట్టాం. గత 5 సంవత్సరాలు పట్టించుకోకపోవడం వల్ల అది పూర్తిగా శిథిలావస్థకు వచ్చింది. ఇక్కడ ఒక ఆఫీస్ బిల్డింగ్, గెస్ట్ హౌస్ కట్టాలి. ఆయన వచ్చినప్పుడు ఆయన ద్వారా శాంక్షన్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఆయన్ని పిలిచాం. ఆయన రాలేదు, అదే ఆయనకి వీలవ్వలేదు. తప్పకుండా ఏదైతే మన కాట్రేనికోనలో అన్నా క్యాంటీన్ పెట్టాం కాబట్టి ఆ అన్నా క్యాంటీన్ రోజున ఎన్టీఆర్ గారి విగ్రహం, బాలయోగి గారి విగ్రహం కూడా ఆవిష్కరణ పెడతాం. నెక్స్ట్ మంత్లో ఉంటుంది. ఆ రోజున వస్తానని చెప్పారు అచ్చెన్నాయుడు గారు. అప్పుడు ఈ మార్కెట్ కమిటీ బిల్డింగ్ శాంక్షన్ ఆయన ద్వారా తీసుకుని తప్పనిసరిగా మనం రైతులకు అందుబాటులో ఉండేలాగా ఇక్కడ గెస్ట్ హౌస్, ఆఫీసు చేయాలి. అదే కాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మార్కెట్ యార్డుల ద్వారా ఏదైతే రైతు బజార్లు ఉన్నాయో ఆ రైతు బజార్లు కూడా పెట్టాలని ప్రతిపాదనలు పెడతారు. మన మార్కెట్ కమిటీ నుంచి కూడా మీ కమిటీ సభ్యులందరూ కలిపి ఒక రైతు బజార్ పెట్టడానికి మేము కూడా మంత్రి గారితో మాట్లాడతాం. అదే కాకుండా మన మార్కెట్ యార్డ్లో 14 కోట్లు నిల్వ ఉంది. దాని నుంచి ఒక 20% అయినా మనం తీసుకుని 2.5 కోట్ల 80 లక్షలు వస్తుంది కాబట్టి మరి మంత్రి గారి దృష్టిలో పెట్టి రైతులందరూ ఈ మార్కెట్ కమిటీ ఎప్పుడు వేస్తారు, ఈ రైతు రోడ్లన్నీ ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తున్నారు. మన నియోజకవర్గంలో పొలాలు పొంత రోడ్లు మాకు ఆ లోతులోంచి పాపం ధాన్యం బస్తాలు తెచ్చుకోవాలంటే 100 రూపాయలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క బస్తాకి. అటువంటి రోడ్లు చాలా ఎక్కువ ఉన్నాయి. గతంలో అయితే మనకి నీరు చెట్టు అనే పథకం వస్తే సుమారు 40-50 కిలోమీటర్ల సిమెంట్ ఇది ఈ గ్రావెల్ రోడ్లు వేసాం ఆ పథకంలో.
చైర్మన్గా భాగ్యశ్రీ గారికి, అలాగే వైస్ చైర్మన్గా వెంకటరెడ్డి గారికి, అలాగే కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, మీరందరికీ ఒక ఈరోజు ఎంత ఆనందంగా మీ అందరికీ ఉందో అదే విధంగా మీ పైన అదే విధంగా ఒక బాధ్యత కూడా ఉంది. మీరు చూస్తున్నారు, ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని సుమారు 70% వరకు కూడా ఇక్కడ రైతులు అగ్రికల్చర్ బేస్డే ఉంటారు. వారికి అనేక సమస్యలు వచ్చినా సరే, ఎంత ఇబ్బంది అయినా సరే, ఏ రోజైనా వాళ్ళు అనుకున్న పంట ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా, వాళ్ళు ఎన్ని అప్పులైనా సరే వాళ్ళు పంట వచ్చే వరకు వాళ్ళు స్వయం కృషి వాళ్ళు చూపిస్తారు. ఈ విధంలోని వారికి అనేక ఇబ్బందులు కలుగుతుంటాయి. ఈ మార్కెట్ కమిటీ బాధ్యత ఏంటంటే ఆ సమస్యలు వాళ్ళతో తోడుగా ఉంటూ వాళ్ళకి రావాల్సిన ఏదన్నా ఫర్టిలైజర్స్ అయినా, గిట్టుబాటు ధరలైనా, లేకపోతే ఇవన్నిటినీ కూడా పెద్దయినా మనం ఎప్పుడైనా సరే మనం కమిటీగా రైతులు మనకు వచ్చి మమ్మల్ని అడిగినప్పుడు, ఏదైనా వాళ్ళకి అవసరం పడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి తోడుగా ఉండే విధంగా ఈ కమిటీ సభ్యులందరూ పనిచేయాలని కూడా ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా మీరు చూస్తే సంవత్సరంన్నర ఏ విధంగా కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన ముందైనా సరే మనం మాట్లాడిన ప్రతి విషయాన్ని అన్నిటినీ కూడా మనం ఈరోజు సంవత్సరంన్నరలోనే అమలు చేసుకుంటూ వస్తున్నాం. అదే అడుగులు ముందుకేస్తున్నాం. కానీ ఆనాడు మాట్లాడిన ఏ మాటను కూడా వ్యతిరేకంగా ఇంకో మాట మాట్లాడలేని పరిస్థితి లేదు. ఈరోజు మీరు చూస్తున్నారు, ఆనాడు మేము ఇచ్చిన హామీలు, సంక్షేమం పథకాలు అన్నిటినీ కూడా ఒకటి తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ వెళ్తున్నాం.
నేను సాధారణ గృహిణిని. నన్ను ఎక్కడో మారుమూల ఉన్న గ్రామంలో నన్ను గుర్తించి మా జనసేన పార్టీ అధినేత అయినటువంటి శ్రీ కొణిదెన పవన్ కళ్యాణ్ గారు నాకు ఈ పదవిని అప్పచెప్పి సమాజంలో నన్ను గౌరవ మర్యాదలతో ఉండేలా చేసిన ఆయనకి ఆజన్మాంతం రుణపడి ఉంటానని ఈ సభాపూర్వకంగా నేను మనవి చేసుకుంటున్నానండి.
అలాగే.
నా వెనకుండి నాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి, మా జన సైనికులకి అందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.